హలో హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి గుంటూరు స్టైల్ మసాలా కారం అయితే చూపించబోతున్నానండి. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరూ చూడాల్సిందే, మిస్ అవ్వకూడదు. ఎందుకంటారా, అంత టేస్టీగా ఉండే కారం అయితే చూపించబోతున్నానండి. మీకు ఈ కూరల్లో ఎంత చేసినా టేస్ట్ రావడం లేదంటే ఈ ఒక్క కారం అనేది వేయండి. ఒక్క రెండు స్పూన్లు వేస్తే చాలండి, మీకు ఎటువంటి కారం వేయాల్సిన అవసరం లేదు. ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో చూస్తున్నారా, ఇక్కడైతే నేను ఎండుమిరపకాయలు తీసేసుకున్నాను. తొడిమిలన్నీ తీసేసానండి. బాగా మీరు మంచి క్వాలిటీ ఉన్నటువంటివి తీసేసుకొని తొడిమలన్నీ తీసేసుకుని దీన్ని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి, ఓకేనా? మంచి క్వాలిటీవే తీసుకోండి, ఎర్రగా ఉండేటివే తీసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. సో చూసారా, దాని తర్వాత నెక్స్ట్ ఇందులో వేయాల్సిన మసాలాలు ఏవంటే ధనియాలండి. ధనియాలు కూడా తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ పక్కన మెంతులు, వెల్లుల్లి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ నేను నార్మల్గా చూపిస్తున్నానండి. నేను మీకు తర్వాత నెక్స్ట్ దీన్ని ఎంత ఎంత క్వాంటిటీ వేయాలి నేను పక్కా కొలతలతో అయితే నేను చెప్తాను. ఇందాక నేను ఎండుమిరపకాయలు అయితే నేను ఒక రెండు వందల గ్రాములు అయితే తీసుకుంటానండి. అంటే పావు కేజీకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ తీసుకున్నాను. సో చూసారా, దాని తర్వాత ఇక్కడ నేను ఉప్పు కూడా పెట్టేసుకున్నాను. దాని తర్వాత జీలకర్ర కూడా ఉందండోయ్. సో ఇప్పుడు వీటన్నిటిని మనం ఎండలో పెట్టేసుకోవాలండి. అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం ఎండలో పెట్టేసుకున్నామంటే మనకి ఎటువంటి పురుగు అనేది పడదండి. టేస్ట్ అయితే చాలా మంచిగా వస్తుంది. సో చూసారా, ఇక్కడ నేను కల్లుప్పు కూడా పెట్టేసుకున్నాను. ఈ కల్లుప్పులో కూడా కాస్త తేమ ఉంటుంది కదా, అందుకనే అది కూడా ఎండలో పెట్టేసుకున్నాను. సో చూస్తున్నారా, ఇక్కడ నేను ఎండు మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, వెల్లుల్లి, అంతేకాకుండా కల్లుప్పు ఇవన్నీ అయితే అట్లీస్ట్ ఒక వన్ అవర్ అలా ఎండలో పెట్టేసుకోండి. మీకు ఈ కారం అనేది ఎప్పటికీ చెడిపోదండి. చాలా మంచి టేస్టీతో పాటు చాలా రోజులు నిల్వ ఉంటుందండి ఆ విధంగా చేసుకున్నారంటే. సో తప్పకుండా చేసేసుకోండి, ఎండలో అయితే తప్పకుండా పెట్టేసుకోండి. సో చూసారా, నేనైతే ఇప్పుడు క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను. మీ దగ్గర ఈ విధంగా బౌల్ ఉందంటే ఇన్ని తీసేసుకోండి, లేకపోతే నేను చెప్తున్నాను కదా, అట్లీస్ట్ ఒక రెండు వందల గ్రాములు అయితే నేను ఎండుమిరపకాయలు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ అయితే మనం బాగా దీన్ని వేడి చేసేసుకోవాలి. ఎక్కువగా కాల్చుకోకూడదు, లైట్గా మనం అలా వేడి చేసేసుకోవాలి. కడాయి అయితే పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. అది కాస్త వేడవగానే ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము. సో మనం కలిపేసుకుందాం. ఎక్కువగా నల్లగా చేసేసుకోకూడదండి. నల్లగా చేసుకున్నామంటే మనం చేసుకునే మసాలా కూర కారం అనేది మొత్తం మనకి నల్లగా అయిపోతుంది. అలా కాకుండా లైట్గా మొత్తం సిమ్లో పెట్టేసి మనం నిదానంగా దాన్ని కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా అంటే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. మనకి బాగా ఫ్రై అవుతాయి. మనకి అవి బాగా వే వేడి అయ్యేటప్పుడు మనకు ఒకవేళ ఏదైనా ఘాట్ వచ్చినా కూడా రాదండి.
మనం ఒకవేళ ఈ విధంగా ఆయిల్ వేసామంటే ఎటువంటి ఘాట్ అనేది రాదు. సో మనకి ఫ్రై అయిపోయాయి. సో చూసారా, ఈ విధంగా మనకి క్రిస్పీగా ఉండాలి. అలా తుంచితేనే అలా తునగాలండి. అంత బాగా మనం వేడికి చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారా, నేను మనం టీ తాగుతామే ఆ గ్లాసుతో నేను రెండు గ్లాసుల ధనియాలు అయితే వేస్తున్నానండి. సో ఇప్పుడు మనం ఇది బాగా కలిపేసుకోవాలి. సో చెప్తున్నాను కదా, ఇందాక నేను చూపించిన బౌల్తో వచ్చేసి ఎండు మిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనం టీ తాగే చిన్న గ్లాసుతో రెండు గ్లాసుల ధనియాలు అయితే తీసుకున్నాను. నేను పక్కా కొలతలతో అయితే చెప్తున్నానండి, చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు తక్కువ చేసుకోవాలంటే దానికన్నా తగ్గించండి, ఓకేనా? సో చూస్తున్నారా, ఇప్పుడు అదే టీ గ్లాస్తో అయితే నేను హాఫ్ గ్లాసు జీలకర్ర అయితే తీసుకుంటున్నానండి. ఇందాక రెండు గ్లాసుల ధనియాలు, అలాగే హాఫ్ గ్లాస్ వచ్చేసి జీలకర్ర. దీన్ని కూడా మనం అలా లైట్గా వేడి చేసుకోవాలి, ఎక్కువగా కాల్చుకోకూడదు. ఇవన్నీ మనం ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి కారం అనేది ఏ విధంగా పాడవదండి, మనకి బాగా నెలలైనా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందు కాస్త కొద్దిగా చేసుకోండి, తర్వాత మీకు బాగా ఇష్టంగా ఉన్నట్లయితే ఎక్కువ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం అదే ధనియాల్లో అవి కూడా వేసేసాం, జీలకర్ర కూడా. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారా, అదే టీ గ్లాస్లో పావు గ్లాస్ అండి. పావు అంటే పావు మెంతులు వేసుకోవాలి, మెంతులు ఎక్కువగా వేసుకోకూడదు. అలా వేసుకున్నామంటే మొత్తం చేదు అనేది వచ్చేస్తుంది. సో తప్పకుండా మీరు మెంతులు అయితే చూసే వేసుకోండి కొలతలో, ఓకేనా? సో చూసారా అండి, ఇందాక ధనియాలు అయిపోయాయా, జీలకర్ర అయిపోయింది, ఇప్పుడు మెంతులు కూడా అయిపోయాయి. మనం ఇందులో క్వాంటిటీ ఎక్కువ ఏది తీసుకున్నాం, ధనియాలే కదా. ధనియాలు అయితే కాస్త ఎక్కువనే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను వెల్లుల్లి అయితే పెట్టేసుకున్నాను కదా, వెల్లుల్లి మూడు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నానండి దానికైతే. సో చూసారా, ఇలా మనం తుంచగానే అలా తునిగిపోవాలండి. అంత బాగా మనకి ఈ ఎండు మిరపకాయలు అనేవి బాగా ఆరిపోవాలి. సో చూసారా, ఇప్పుడు నేను ఇందాక మర్చిపోయానండి, ఒక గ్లాస్కి కాస్త తక్కువ, అదే టీ గ్లాస్లో కొద్దిగా తక్కువ తీసుకోండి. ఉప్పు అయితే తీసేసుకోండి. ఉప్పు కూడా ఇదే విధంగా వేడి చేసుకున్నారంటే ఇందులో కూడా మీకు తేమ అనేది ఉండదు, బాగా మీకు మసాలా కారం అనేది పొడి పొడిగా వస్తుందండి. సో ఈ విధంగా అన్నీ చేసుకున్నారంటే మనకి ఎన్ని నెలలైనా పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను మిక్సీ జార్లో మొత్తం ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి ఉప్పు వేస్తున్నానండి. కల్లుప్పు వేసి ఫస్ట్ తిప్పేసుకోవాలి ఒక్కసారి. మీరు అలా తిప్పేసుకుంటూ కలుపుతూ ఉండండి, ఎక్కువగా మరీ పౌడర్గా చేసుకోవద్దండి, ఈ విధంగా చేసుకుంటే చాలు. సో చూసారా, ఈ విధంగా అయిన తర్వాత ఇందులో నెక్స్ట్ ఇది పక్కకు తీసి పెట్టేసుకొని ఇందులోకి మనం ఎండుమిరపకాయలు మనం పక్కా తర్వాత మనం తిప్పేసుకోవాలండి. దాంట్లోనే ఒకేసారి తిప్పామంటే ఈ ఎండుమిరపకాయలు ఒక్కొక్కసారి పౌడర్ కావు. అందుకని మనం ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఉప్పు వేసి తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఈ ఎండు మిరపకాయలు అయితే మనం ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఎండు మిరపకాయలు కూడా ఎక్కువగా పౌడర్ కొట్టుకోకూడదు, ఈ విధంగా మనకి కనబడుతూ ఉండాలి కొద్దిగా. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత అవి కూడా పక్కకు తీసి పెట్టేసుకోవాలి. సో చూసారా, దాని తర్వాత నెక్స్ట్ ఇంకా ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవన్నీ నేను బాగా పౌడర్ అయితే కొట్టేసుకున్నాను. సో ఈ కూర కారం అనేది మనకి ఎందులో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూస్తున్నారా, ఇప్పుడైతే నేను ఫస్ట్ ఎండుమిరపకాయల్లో దాంట్లో వెల్లుల్లి వేసాను. ఇంకాస్త మిగిలిన ఎండుమిరపకాయల పౌడర్ వేసి తర్వాత నెక్స్ట్ మనం బాగా పౌడర్ కొట్టేసుకున్నాం కదా పొడి, ఈ ధనియాల మెంతుల పొడి మొత్తం వేసి ఇదంతా ఒక్కసారి తిప్పుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలండి. మనకి ఎక్కువగా తిప్పుకోకూడదు, మరి వెల్లుల్లి కూడా ముద్దలాగా అవ్వకుండా చూసుకోవాలి, కలుపుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. సో అయిపోయిందండి, చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోయింది కదా. చాలామంది గుంటూరు మసాలా అంటే ఎంత ప్రాబ్లం ఎంత కష్టమో అనుకుంటా ఉంటారు, చాలా కష్టం అనుకుంటారు. ఏమేం వేయాలో ఒక్కొక్కసారి అర్థం కాదు. అంత తిప్పలు పడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఎక్కువగా దీంట్లో మీరు చేసుకోవాలన్నా కూడా చాలా తక్కువ క్వాంటిటీలో చేసుకొని మీరు టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఎందులో వేసుకున్నా అంటే కర్రీస్లో వేసుకున్నా, ఫ్రైస్లో, ఆలూ ఫ్రైలో వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. మీరు ఒక్కొక్కసారి చికెన్ నాన్ వెజ్లో వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. దీని టేస్ట్ దీనిదే అండి. మనం ఎంత మసాలా వేసినా దీని మసాలా వే టేస్ట్ అనేది వేరేగా వస్తుంది. తప్పకుండా చేసుకోండి ఈ విధంగా. మనం ఇంకా వేడి వేడి అన్నంలో అలా ఈ కూర కారం అనేది వన్ టేబుల్ స్పూన్ అలా వేసుకొని నేనైతే నెయ్యి వేసేసుకొని తిన్నానండి. సూపర్గా ఉంది, ఎంత టేస్టీగా ఉందంటే చెప్పలేను. ఆ కారం అనేది మనం చేసుకొని తింటేనే దాని మజా అనేది తెలుస్తుంది. సో తప్పకుండా అయితే చేసుకోండి. మీకు ప్రతిసారి చేసిన ఎటువంటి కూరల్లో టేస్ట్ రావడం లేదంటే ఇదొక్కటి తప్పకుండా చేసుకోండి. మీరు తప్పకుండా మీరు కామెంట్ కూడా పెట్టండి ఎలా వచ్చిందో. ఇలా కలుపుతా ఉంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, నాకైతే వస్తున్నాయండి, మీకు కూడా వస్తున్నాయా? సో చూసారా, నేను చెప్పిన విధంగా ఎండలో బాగా ఆరబెట్టేసుకొని ఈ విధంగా మొత్తం బాగా వేడి చేసేసుకొని మసాలా చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే ఆగలేకపోయాను, మొత్తం అన్నము అదే మసాలాతో అయితే తినేసానండి. సో చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క కూరల్లోనూ ఫ్రైలలోనూ ప్రతి ఒక్క దాంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు బాక్స్లో పెట్టేసుకొని మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించాను, ఎక్కువ కష్టమైతే కాదండి. తక్కువ క్వాంటిటీలో చేసుకోండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చిందంటే కూడా కామెంట్ పెట్టండి, ఎలా చేశానో చెప్పండి, ఓకేనా? సో చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను బాగా ఒక పావు కిలో కన్నా కాస్త తక్కువగా ఉంటుందండి. ఇదంతా ఈ విధంగా బాక్స్లో అయితే పెట్టేసుకొని నేనైతే స్టోర్ చేసుకున్నా. ఇంకా దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. Thank you for watching. Bye.